రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో మాదిగలకు సముచిత రాజకీయ ప్రాధాన్యత కల్పించడంలో అన్ని పార్టీలు పూర్తిగా విఫలమయ్యాయని, ఈసారి జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో చిత్తూరు ఉమ్మడి జిల్లాలో ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ సీటు కేటాయించాలని, లేని పక్షంలో ఎన్నికలను బహిష్కరించి ఓటు వేసే ప్రసక్తే లేదని ఎంఆర్పీఎస్ జాతీయ కన్వీనర్ గిరిధర్ మాదిగ స్పష్టం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. త్వరలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మాదిగల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మాదిగలను రాజకీయ చైతన్యవంతులుగా తయారు చేయాలనేదే లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. అన్ని రాజకీయ పార్టీలు దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తున్నా ఇంకా రాజకీయ పార్టీలు మాదిగలను వెనుకబెట్టాయని వారు ఆవేదన చెందారు. మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తేనే ఈసారి జరగబోయే ఎన్నికల్లో తమ ఓటు ఉంటుందని, లేని పక్షంలో ఏ రాజకీయ పార్టీకి ఓటు వేసేది లేదని వారు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. పంచాయతీ స్థాయి నుంచి పార్లమెంటు స్థాయి వరకు తమకు రాజ్యాధికారంలో ఎవరూ ఎటువంటి స్థానమూ కల్పించలేదని వారు ఈ సందర్భంగా తెలిపారు. తమకు రాజకీయ గుర్తింపు ఇస్తే తప్ప తమ ఎదుగుదల జరగదని వారు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో సుబ్బయ్య, బాలమణి, మురళీకృష్ణ, ప్రశాంతిలు పాల్గొన్నారు.
మాకు ఎన్ని సీట్లు ఇస్తారనేటటువంటి అంశం పైన ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఇదే డిమాండ్ చేస్తూనే ఉన్నాం, కానీ మాకు అన్యాయం జరుగుతూనే ఉన్నది. ఈసారి సవాలు విసురుతున్నాం రాజకీయ పార్టీలకు, మీరు ఇస్తే ఇవ్వండి, లేదంటే మా యొక్క ఓటమిని మీ యొక్క ఓటమిని మీరే చవి చూసుకుంటారు అని చెప్పని మేము సవాలు విసురుతున్నాం. ఈ సందర్భంగా మరి ప్రశాంతి గారు మాట్లాడతారు.
దీర్ఘమైనటువంటి పోరాటానికి నాంది పలికి దాంట్లో మన ఈ జాతి తదుపరి ఇంకొంచెము దుస్థితికి చేరకుండా వారిని వారు కరెక్ట్ చేసుకుంటూ ముందుకు సాగి ప్రజలకు సేవ చేసి వాళ్ళ జాతిని పైకి తీసుకొస్తారని కోరుకుంటున్నాను.
వాళ్ళకి మటుకు రాజకీయ పదవులు ఇవ్వడం లేదు. కానీ ఈసారి మేము విజ్ఞప్తి మేరకు ఎందుకు చెప్తున్నామంటే అన్ని రాజకీయ పార్టీలకు ఈసారి ఎమ్మెల్యే ఒకటి ఇవ్వండి, ఎంపీ ఒకటి ఇవ్వండి, చిత్తూరు అన్ని ఇవ్వండి, Tirupati ఎంపీ అన్ని ఇవ్వండి. ఎమ్మెల్యేలకు ప్రాధాన్యత ఇస్తే వాళ్ళు శాసనసభలో మాట్లాడతారు, పార్లమెంట్లో మాట్లాడతారు, అది మళ్ళీ మమ్మల్ని గురించి చెప్తారు మా బాధ కష్టం. కానీ ఈసారి మట్టుగా మీరు నోటాగా ఓటు వేసుకుంటారు, ఓటుకు రాకుండా దొరుకుతుంది. అందుకే రాజకీయ పార్టీలకు మేము మా మా మనం నిర్ణయిస్తున్నాం.